గన్నవరంలో శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ప్రజాదర్బార్ ఏర్పాటు చేసి సమస్యలపై పరిష్కారం చూపే దిశగా అడుగులు వేస్తున్నారు.
శాఖల మీద సమీక్ష చేశారు. అది ఇరిగేషన్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్డబ్ల్యూసి కానీ, రోడ్స్ కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో కానీ, ఇలా అన్ని శాఖల మీద రివ్యూ చేస్తే సమస్యలు కోకొల్లలుగా అనిపించి ఇది ఒకరు ఇట్లా చేస్తే ఎక్కువ కాలం పడుతుందని చెప్పి గ్రీవియన్స్ డే పెడదాం అనుకుని ఒక వేదిక దాన్ని కల్పిద్దామని చెప్పి ఈరోజు ఈ కళ్యాణ మండపం ఎస్ఎం కళ్యాణ మండపం వేదికగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారిని మన శుక్రవారం సంప్రదిస్తే ఆయన మచిలీపట్నంలో ప్రోగ్రాం కూడా వదులుకొని ఆయన ఇక్కడ రావడం జరిగింది. ఈ ఈ ఈ వేదిక చాలా వరకు వచ్చే సమస్యలకు పరిష్కారం లభిస్తుందని నేను ఆశిస్తున్నా. అలాగే గత ప్రభుత్వంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ సరిగా ట్రీట్ చేయని పరిస్థితి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసెట్గా భావించకుండా వాలంటీర్లతో నడిపిన పరిస్థితి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసెట్ అని నేను భావిస్తున్నా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ విట్నెస్గా సమస్యలు ఉంటారని నేను అనుకోవట్లా, ఉండకూడదు కూడా. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పాసిబిలిటీస్ చూసి సొల్యూషన్స్ కనుక్కోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులదే నేను బలంగా నమ్ముతున్నా. అది నిజం కూడా, నేను నమ్మటం కాదు, అది వాస్తవం. శాసనకర్తలుగా మేము శాసనసభలో చట్టాలు చేయడం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చి ప్రజల జీవన ప్రమాణంలో మార్పు రావాలంటే అది పబ్లిక్ పాలసీ ద్వారా సాధ్యం, అది రాజకీయ నాయకుల పాత్ర. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన పాత్ర అధికారులదే. వీళ్ళు ఈ సమస్యలు చాలా వరకు పరిష్కరిస్తారని నేను బలంగా నమ్ముతున్నా. అది డబ్బుతో కూడింది అయితే కొంచెం లేట్ అవుతుంది కానీ, అలాగే బ్రహ్మలింగేశ్వర రిజర్వాయర్ కానీ, పోలవరం కుడి కాలువ, ఏలూరు కెనాల్తో అనుసంధానం చేస్తారని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను కోట్ల అరవై లక్షలు కేటాయిస్తే ఆ ప్రభుత్వం లాస్ట్ గత ప్రభుత్వం అటకెక్కించింది. అది మళ్ళీ ఇప్పుడు రీఎస్టిమేట్ వేయించాను నేను ఎస్సీ గారితో, ఇప్పుడు ముప్పై రెండు కోట్లు చేరింది. ప్రాజెక్ట్ లేట్ అవడం వల్ల నిర్మాణం ఏమో డబల్ కన్నా ఎక్కువైంది. అది కూడా తెలుసుకోకుండా పరిపాలించిన ప్రభుత్వం గత ప్రభుత్వంగా నేను భావిస్తున్నా. అలాగే మల్లవల్లిని పారిశ్రామిక కారిడార్గా అభివృద్ధి చేస్తానని ఎన్నికల ప్రచార సభలో చెప్పా. అశోక్ లైలాండ్ కంపెనీని నేను శాసనసభ్యుడే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయకముందే అశోక్ లైలాండ్ ప్రతినిధులు కలిసే వాళ్ళని రీఓపెన్ చేయాల్సిందిగా కోరే వాళ్ళ హెచ్ఆర్ మేనేజర్ సాంబశివరావు వచ్చాడు. చాలాసార్లు చర్చలు జరిపిన తర్వాత మంత్రి గారిని ఏపీఐఐసీ కారిడార్కి తీసుకొచ్చాం. రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఏపీలో నెంబర్ వన్గా అవుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎయిర్పోర్ట్ ఉన్న ఈ నియోజకవర్గంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ డెవలప్ చేయటం చాలా ఈజీ పరిణామంగా నేను భావిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్న మల్లవల్లి రాబోయే కాలంలో ఏపీలోనే బిగ్గెస్ట్ పారిశ్రామిక కారిడార్గా రూపాంతరం చెందుతుంది. అలాగే ఎయిర్పోర్ట్ పనులు కూడా నత్తనడక నడుస్తుంది. టెర్మినల్ బిల్డింగ్ కూడా ఇంకా సంవత్సరం పడుతుందని చెబుతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ మూడు సంవత్సరాల్లో కడితే అంత ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో కేవలం పదమూడు వందల యాభై ఎకరాల్లో ఉన్న మన గన్నవరం ఎయిర్పోర్ట్ బ్రిటిషర్స్ టైంలో ఉన్న ఎయిర్పోర్ట్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యి యాభై తొమ్మిది ఫ్లైట్లు వస్తే ఇప్పుడు ఇరవై తొమ్మిదో ముప్పై వచ్చిన పరిస్థితి. ఆ టెర్మినల్ బిల్డింగ్ తొందరగా కంప్లీట్ చేయమని ఆదేశాలు చెప్పాం. నేను కేసీహెచ్ఎన్ఈ గారు మన రివ్యూ మీటింగ్ పెట్టి తొమ్మిది మాసాల్లో కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. Let us see. అటు రెండు ఈ ఎయిర్పోర్ట్కి భూములు ఇచ్చిన నా నియోజకవర్గ రైతులకి are and are package, ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇంకా పెండింగ్ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడా అవి త్వరితగతిన వాళ్ళకి ఆ ప్యాకేజీ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మల్లవల్లిలో వైట్ రేషన్ కార్డు వాళ్ళకి కొంతమంది డబ్బులు రాని పరిస్థితి, అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడా. అలాగే గన్నవరంలో ఉన్న డంప్ యార్డ్ సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తానికి దాదాపు పరిష్కారం దొరికిందని నేను భావిస్తున్నా. రెండు మూడు రోజుల్లో ఇది తీసేస్తే ఎయిర్పోర్ట్ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు చూస్తే కూడా బాగోని పరిస్థితి. ఈ డంప్ డంప్ యార్డ్లను కూడా ఇష్యూని అడ్రస్ చేసే వరకు డంప్ యార్డ్ తీయొద్దని అధికారులు ఆదేశించారు. ఇప్పుడు ప్రస్తుతానికి తీస్తే మళ్ళీ ఈ సమస్య శాశ్వత పరిష్కారం కనుక్కోవడం లేట్ అవుతుందనే ఉద్దేశంతో గన్నవరం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నా. గన్నవరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మోడల్ నియోజకవర్గం తీర్చిదిద్దుతా. Thank you.